ఏంద్ర నాయన ఆ ఎద్దంత భయంకరంగా ఉందనుకుంటున్నారా? Hi friends, welcome to village culture. ఈరోజు మా ఊరు పశువుల ఆసుపత్రి దగ్గరికి అయితే మా బర్రెకి ఎదమాత్రలు తెచ్చుకుందామని పోయినా అక్కడ ఈ ఎద్దు అయితే కనపడింది. ఏమైందా అని దగ్గరికి వెళ్ళి చూసినా ఒళ్ళంతా గడ్డలు గడ్డలు లేచి అవి పగిలి రక్తం వస్తుంది. అది ఊపిరి తీసుకోవడానికి కూడా వాడికి దానికి చేత కావట్లేదు. ఏమైందా అని డాక్టర్ గారిని అయితే అడిగిన, అన్నా ఏమైందన్నా అంటే దానికి వైరస్ జోకింది తమ్ముడు అని వైరస్ పేరైతే చెప్పిండు. అది నాకైతే అర్థం కాలేదు. ఆ వైరస్ పేరు మీకు తెలిసింటే కింద కామెంట్లు అయితే చెప్పండి. ఏం చేయాలన్నా దానికి అంటే యాంటీబయాటిక్స్, బీ కాంప్లెక్స్ ఇంజక్షన్లు చేసుకోవడమే తమ్ముడు. దానికి ఇంక మనం చేసేదంటూ ఏం లేదు, రాకోకుండానే ఉండాలా, వచ్చినాక మనమైతే ఏం చేయలేమన్నాడు. సరే అని ఎద్దు ఓనర్ని అయితే అడిగినా, ఏమైందన్నా అంటే ఇరవై రోజుల ముందు నుంచి దానికి సన్న సన్న గడ్డలు అయితే వేసినాయి తమ్ముడు. పేడ, పసుపు, మంచి కలబంద అయితే పూసినా తగ్గలేదు, తగ్గకపోగా అది అట్టయింది అన్నాడు. ఇప్పుడు ఏం చేద్దామన్నా అంటే ఏమో తమ్ముడు, అదైతే గడ్డి తినట్లేదు, మేత మేయట్లేదు, నీళ్లు తాగట్లేదు, ఒకసారి పడుకోలేకపోతుంది. మూడు రోజుల నుంచి ఇంజక్షన్ అయితే చేపిస్తున్నా ఏమో తగ్గట్లేదు అన్నాడు. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. మీకు ఏమైనా తెలిసింటే కింద మెడిసిన్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని village culture.